సమస్యస్ కాంప్లికేషన్స్ మాక్సిమమ్ వచ్చేది ఇదే స్లోనెస్ అది ఇక్లూ అయిపోతుంది సర్ ఆన్ ది సైడ్

ఎందుకంటే మెంబర్షిప్ రెండుసారి కూడా జాబ్ చేశాడు మంచిగా కష్టపడి ఎప్పుడు నాతో మాటేటప్పుడు కూడా అసలు యాక్టివ్గా ముందు కరెక్ట్ పిల్లలు కూడా సపోర్ట్ చేస్తాం కోసం కూడా చూశాడు ఆయన మళ్ళీ స్పందించారు నాతో ఏమన్నా ముందు ఐటిడిపి జనరల్ సెక్రటరీగా ఉన్నారు పార్లమెంట్ దాంతో పాటు బూత్ ఉండి కార్యకర్త మొట్టమొదట తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు పట్టుకొమ్మ లాంటి వాళ్ళు అలాంటి కార్యకర్తలని కుటుంబంగా నేను చూసుకుంటానని లోకేష్ గారు ఎప్పుడు కూడా చెప్పడం జరుగుతుంది అయితే గత ఐదేళ్ళు అపోజిషన్ ఉన్నప్పుడు మెంబర్షిప్ లో కూడా టాప్ లో నిలిచి భవిష్యత్ గ్యారెంటీ కార్యక్రమంలో కూడా టాప్ లో నిలిచి ఎప్పుడు కూడా ఒక స్ట్రాంగ్ ఫాలోవర్ గా అని ఫాలోవర్ గా ఈరోజు నిలిచిన వ్యక్తి వెంకటేష్ గారు వెంకటేష్ గారు ఇలా చేసుకున్నట్టునే ప్రాతిపక్షకి అటెంప్ట్ చేశారని వెంటనే లోకేష్ గారు చాలా బాధపడి వెంటనే ఇమీడియట్గా గా ఆయన ఆఫీస్లో ఉన్న యంత్రాంగాన్ని మొత్తం కూడా కదిలించి వెంటనే ఎక్కడ జాయిన్ చేస్తున్నారు హాస్పిటల్లో డాక్టర్ గారితో మాట్లాడాలి ఏంటి అని అంటే మల్లికార్జున్ గారు డాక్టర్ గారు ఆయన ఆయన చేతితోటి ఈ రోజు వెంకటేష్ గారిని ఎలా బాగుపరిచారని నిజంగా ఎప్రిషియేట్ చేయాలి డాక్టర్ గారికి ఎందుకంటే మీనాక్షి హాస్పిటల్ ఈ రోజు క్రిటికల్ కేర్ ఉండడం అనేది ఆశ్చర్యం కలుగుతున్నాను ఈ రోజు అలాంటి వ్యక్తి వెంకటేష్ గారు ఆ మూమెంట్లో లో వచ్చినా కూడా ఆయన బతికించి ఈ రోజు మళ్ళీ ఆ ప్రాణాన్ని తెలుగుదేశం పార్టీ కుటుంబాన్ని రక్షించినందుకు ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటాను ఇది ఈరోజు ముఖ్యంగా ఎమ్మెల్యే గారు మొట్టమొదటి వెంటనే స్పందించి ఇక్కడికి మదనపల్లి ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి వెంటనే హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ కూడా కట్టి ఇమీడియట్ గా ట్రీట్మెంట్ మొదలుపెట్టారు ముఖ్యంగా ఈ రోజు నేను రావడానికి కారణం ఏంటంటే నేను రాష్ట్ర జనరల్ సెక్రటరీగా నా పేరు చింతకాయలు విజయ్ మెయిన్ ఐటీ కోఆర్డినేటర్ కూడా నాకు చంద్రబాబు నాయుడు గారు ఒక నియమించడం జరిగింది ఇక్కడ వెంకటేష్ గారిని నేను ఎప్పటి నుంచి కూడా ఆయన ఫాలో అవుతూ ముందుకు తీసుకెళ్తున్నాం ఈ రోజు అలా జరిగినట్టునే మాకు కూడా చాలా బాధ అనిపించి మేము నర్సీపట్నం వైజాగ్ దగ్గర నుంచి ఇక్కడికి రావడం జరిగింది లోకేష్ గారు ఒకటే చెప్పారు ఆ కుటుంబాన్ని మనం సొంత కుటుంబంలా ముందుకు తీసుకెళ్లి వాళ్ళు కాపాడుకోవాలి వాళ్ళని సపోర్ట్ చేయాలని చెప్పారు లక్ష రూపాయలు ఇవాళ ఎక్స్పెన్సెస్కి హాస్పిటల్లో ఆ ట్రీట్మెంట్ ఎక్స్పెన్సెస్ కూడా పంపించడం జరిగింది ఫ్యామిలీకి ఇవ్వడం జరిగింది నిన్న కూడా ఎన్ఆర్ఐ వెంక్ నుంచి లోకేష్ గారు కూడా వచ్చి ఆయన ఒక లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది అలాగే ఇక్కడ ఉన్న లీడర్స్ కానీ అందరూ కూడా సపోర్ట్ చేసి టైంకి తీసుకొచ్చి ఆయన కాపాడినందుకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ రేపు రానున్న రోజుల్లో లోకేష్ గారు చెప్తుంటే ఒకటే అండి కార్యకర్తలు కానీ పూత్ ఇన్ఛార్జీలు కానీ ఏమన్నా కానీ మౌమాటం లేకుండా వాళ్ళు వీచ్బుల్లో ఉన్నారు ఆయన వాట్సాప్ మెసేజ్ ప్రతిదానికి రిప్లై చేస్తారు ఉదయం ఐదు గంటలకి అందరికీ కూడా రిప్లై చేస్తారు కోవిడ్ టైంలో హెల్ప్ హోప్ సైకిల్ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని పెట్టి ప్రతి ఒక్క ఇంటికి కార్యకర్తకి ఎవరికైనా ఇబ్బంది మందులు పంపించారు భువనేశ్వర్ గారు ఆ రోజు ఈ కుటుంబం చంద్రబాబు నాయుడు గారు భువనేశ్వర్ గారు లోకేష్ గారు కానీ ఎప్పుడు కార్యకర్తలు బాబు కోసం అని ఆలోచించి ముందుకు తీసుకెళ్లే కుటుంబం అది అందుకే నేను కార్యకర్తలు అందరినీ రిక్వెస్ట్ చేస్తుంది అంటే లోకేష్ గారు ఒకటే చెప్తుంది మీకు ఏమన్నా సమస్య ఉంటే ఒక మెసేజ్ కొట్టండి కానీ ఏదన్నా ఇలాంటి ఆలోచనలు మానేసే మన ప్రభుత్వం ఉంది పార్టీ స్ట్రక్చర్ ఉంది యంత్రాంగం ఉంది ఏ సమస్య ఉన్నా కూడా లీడర్షిప్ చెప్పుకుంటే సాల్వ్ చేసే శక్తి సత్తా పేడరు కుటుంబం అంది ఈ రోజు టీడీపీ పసుపు కుటుంబం అంది ఇక్కడ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా పోరాడుకుంటూ ముందుకెళ్ళి ఈ రోజు సాధించింది ఈ జెండాని అందుకు మీ అందరూ కూడా శనకే ఆవేశంతో ఏ నిర్ణయం తీసుకోవచ్చు ఒకటే గుర్తు పెట్టుకోవాలి మనకు అండగా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు భువనేశ్వర్ గారు ఉన్నారు వాళ్ళని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం అంతే ఉంది ఆ జెండాను కాపాడుకున్నాం కాబట్టి ఈ రోజు మిమ్మల్ని కాపాడుకోవాల్సిన అవసరం లోకేష్ గారికి ఉంది కాబట్టి ఈ రోజు మీ అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది రేపు రానున్న రోజుల్లో ఆ ముగ్గురు పిల్లలను కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫు నుంచి కూడా లోకేష్ గారు సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారు అలాగే ఉపాధి కల్పించి వైపు కానీ అన్ని విధాలుగా కూడా ఆదుకొని ఆ కుటుంబాన్ని అండగా అంటే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా సవినియంగా మనం చేసుకుంటూ మీనాక్షి హాస్పిటల్ వారికి కానీ మల్లికార్జున గారు కానీ ముందుగా నేను కృతజ్ఞతలు తెలుసుకుంటూ నిర్ణయం తీసుకుంటున్నాను